అమ్మా, కాల్ చేసినప్పుడల్లా ఇంకేంటి ఇంకేంటి అని అడుగుతావు కదా, నసుకుతుంటే ఎప్పుడెప్పుడు ఫోన్ పెట్టేద్దామా అని చూస్తావు అని అనుకుంటావు కదా. నిజానికి చెప్పడానికి చాలానే ఉంటాయమ్మా, కానీ చెప్పాలన్న మనసే ఉండదు తెలుసా. నీ ఫోన్ రింగ్ వినగానే అమ్మా అమ్మా తెలుసా ఈరోజు ఏమైందో అని అన్నీ చెప్పేయాలనిపిస్తుంది. చిన్నప్పుడు దెబ్బ తగలగానే అమ్మా అని పిలిచినట్టు ఇప్పుడు కూడా ఎదురు దెబ్బ తగిలిన ప్రతిసారి అమ్మా అని మనసు తెలియకుండానే అరిచేస్తుంది. స్కూల్ బ్యాగ్ బరువయ్యి గాయమైన భుజాన్ని చూపించినంత చొరవగా బాధ్యతలు బరువై గాయపడుతున్న మనసుని చూపించలేకపోతున్నా. ఏం చేస్తాం, కన్నీళ్లు దర్జాగా బయట పెట్టే వయసు కాకపోయింది. కష్టాన్ని మౌనం బద్దలుగొట్టి చెప్పే మనసు లేకపోయింది. ఎప్పుడైనా చెప్పుకోవాలి అనిపించినా అప్పుడప్పుడు చూసే నవ్వు కూడా మాయమైపోతుందేమో అని భయం. అబద్ధం కాదమ్మా, కావాలంటే అమ్మ మీద ఒట్టు. నిజంగానే చాలా చెప్పాలనిపిస్తుంది, కానీ నువ్వు నన్ను మోసుకుంటూ తిరిగే వయసు నుండి నేను నిన్ను చూసుకుంటూ ఎదగాల్సిన వయసు వచ్చింది. ఎలా చెప్పు? పిచ్చి అమ్మా, చెప్పే మనసుకు నోరొస్తే వినే నోరు మూగబోతుందమ్మా. అందుకే ఎక్కువసేపు మాట్లాడలేను, ఏమనుకోకు. సారీ. ఎట్లు నీ ప్రాణం.